జై గురుదేవ్. దైవము అనేది మంత్రాధీనము, మంత్రము యంత్రాధిష్ఠితము, యంత్రము తంత్ర సంహితము. మంత్రము, యంత్రము, తంత్రము అనేవి ఒక వ్యక్తికి అనేక రకాలైనటువంటి బాధలను కలిగించవచ్చు వీటితో. అలాగే అనేక రకాలైనటువంటి బాధల నుంచి ఒక వ్యక్తిని మనము విముక్తుడిని కూడా చేయవచ్చు. తంత్ర విద్య అనేది ఒక పద్మవ్యూహం లాంటిది. పద్మవ్యూహంలోనికి ప్రవేశించడం తెలవాలా, ప్రవేశించిన తర్వాత అక్కడ విజయము పొందడం తెలవాలి, తర్వాత సురక్షితంగా వెనక్కి తిరిగి రావడం కూడా తెలవాలి. తంత్రం అనేటువంటిది రెండు వైపులా పదను ఉన్నటువంటి ఒక కత్తి లాంటిది. ఆ కత్తితో ఇతరుల పీకని కత్తిరించవచ్చు, లేదా నీ పీకని నువ్వే కత్తిరించుకోవచ్చు. కాబట్టి చాలా ప్రమాదకరమైనటువంటి విద్యలు ఇవి.